కార్యముల ద్వారా నీవిచ్చిన వాగ్దానమును నెరవేర్చితివి. అటులనే నీవు అనుగ్రహ పరిపూరితముగా ప్రపంచ ప్రజలకు ప్రసాదించు దత్తత పుత్రత్వమును వరమును యోగ్యముగా స్వీకరించు భాగ్యమును మాకు దయచేయుము. ఈ లోకములో నీ దత్తపుత్రి పుత్రుల సంఖ్యను పెంచుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
భక్తి విశ్వాసములతో మునిగి వారికి రక్షణ లభిస్తుంది. దైవ విరోధులకు వినాశనము తప్పదని ఈ పఠనము మనకు బోధిస్తుంది. శ్రద్ధగా మనందరము కూడా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో మూడవ పఠనమును ఆలోచించ
మూడవ పఠనము నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి పదిహేనవ అధ్యాయము ఒకటవ వచనం వరకు.
నేను నిన్నొక క్షణకాలము విస్మరించి తిని, గాఢానురాగముతో నిన్నిప్పుడు మరలా స్వీకరింతును. కోపము వలన ఒక క్షణకాలము నా ముఖము నుండి మరుగు చేసుకుంటుని, కానీ ఇప్పుడు శాశ్వత కృపతో నిన్ను కరుణింతును అని నీ రక్షకుడైన ప్రభు పలుకుచున్నాడు.
చేసిన వాగ్దానములు సకల శ్రీ సభయందు నెరవేరుటను గాంచు వరమును మాకు ప్రసాదింపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
మనం అని ప్రభువు మనకు బోధించి ఉన్నారు. ఆయన తన జీవమైన వాక్కు ద్వారా, దివ్య సంస్కారముల ద్వారా నవజీవమును ప్రసాదించుచున్నారు. దేవుని వాక్కు మన జీవితములలో ఆయన ఆలోచనలను నెరవేర్చి మనకు హృదయ పరివర్తనము కలిగించి పాపము నుండి వేరు చేసి జీవమును దయచేస్తూ ఉన్నది. దివ్య సంస్కారములు మనకు జీవన జీవన ఆధారములు. ఆ రక్షణ ఆ రక్షణ ఆనందమైన దేవుని నుండి జీవమును మనందరము కూడా పరిపూర్ణంగా పొందుదాం.
నేను మీతో శాశ్వతమైన నిబంధనను చేసుకొందును. దావీదునకు వాగ్దానము చేసిన దినములను మీకిత్తును. నేను అతనిని జాతులకు న్యాయకునిగాను అధికారముగాను నియమించి తిని. అతని ద్వారా వారికి నా శక్తిని చూపింతిని. మీకిది వరకు తెలియను జాతులను మీరు ఇప్పుడు పిలుతురు. వినయముగారే ప్రజలు మీలో చేకూరుటకు పరిగెత్తుకొని వత్తురు. మీ ప్రభును దేవుడను, ఇశ్రాయేలు పవిత్ర దేవుడను నేను మీ కార్యమును చేయుదును. నేను మీకు కీర్తిని అబ్బునట్లు చేయుదును. ప్రభు దొరికినప్పుడు ఆయనను సమీపింపుడు. నా చెరువులో ఉన్నప్పుడే ఆయనకు ప్రార్థన చేయుడు.
దుర్మార్గులు తమ మార్గమును విడనాడుదురుగాక, తమ ఆలోచనను మార్చురుగాక. వారు ప్రభు వద్దకు మరలినప్పుడుచో ఆయన వారి దయ మీద దయచూపును. మన దేవుడు వారిని మికుటముగా మన్నించెను. నా ఆలోచనలు మీ ఆలోచన వంటివి కావు, నా మార్గములు మీ మార్గముల వంటివి కావు అని ప్రభు పలుకుచున్నాడు.
ఈ రాత్రి మేము కొనియాడుచున్న పరమ రహస్యములను నీవు ప్రవక్తల బోధనల ద్వారా ముందుగానే వెల్లడించితివి. ఈ లోకములో జరుగు సంఘటనలను సరి అయిన విధముగా అర్థము చేసుకుని సద్వర్తన కలిగి జీవింప మమ్ము ప్రేరేపింపుము. నీ చిత్తానుసారముగా జీవించినట్లు తద్వారా మేము మీ ఎదుట విశ్వాస పాత్రులముగా నిలువబడినట్లు అనుగ్రహింపుము. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఎడల సదా శాంతిని అనుభవించి ఉండడి వారే కదా. జ్ఞానము, బలము, వివేకము ఎచట లభించునో ఎరుగుడు. అప్పుడు మీకు దీర్ఘాయువు, వెలుగు, శాంతి దొరుకును. జ్ఞానము ఎచట వసించునో ఎరిగిన వాడెవడు? దాని బొక్కసమున ప్రవేశించిన వాడెవడు? అన్ని ఎరిగిన వాడే జ్ఞానమును ఎరుగును. తన తెలివితో ఆయన దానిని కొనసాగెను. ఆయన భూమిని శాశ్వతముగా పాదుకొల్పెను. ఆ భూమిని జంతుజాలముతో నింపెను. ఆయన పంపగా వెలుగు బయలువడెను. ఆయన పిలువగా అది భయపడి ఆయనకు లొంగెను. ఆ నక్షత్రములు వాటి స్థానములలో మెరసి సంతోషించెను. ఆయన పిలువగా ఇక్కడ మేమున్నామని అవి పలికెను.
నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఇజ్రాయేలీలు తమ దేశమున వసించినప్పుడు వారు తమ ప్రవర్తన ద్వారా క్రియల ద్వారా ఆ నేలను మలినము చేసిరి. నా దృష్టిలో వారి ప్రవర్తన ముట్టుతు వలె అపవిత్రమైనది. వారు ఆ దేశమున హత్యలు చేసిరి, విగ్రహముల ద్వారా ఆ నేలను మలినము చేసిరి. కావున నేను నా ఆగ్రహమును వారిపై కుమ్మరించి తిని, వారి ప్రవర్తనకు క్రియలకు వారిని దండించి తిని, వారిని అన్య దేశములకు చెదరగొట్టి తిని. వారు పోయిన తావులందెల్లా నా నామమునకు అపకీర్తి తెచ్చిరి.
జనులు వీరు ప్రభు ప్రజలు, కానీ ఆయన వీరిని తమ దేశము నుండి బహిష్కరించెనని చెప్పుకొనిరి. కానీ నా దివ్య నామమును గూర్చి నేను చింతించి తిని, ఇజ్రాయేలీలు తాము పోయిన తావులెందెల్లా దానికి అపకీర్తి తెచ్చిరి. నీవు ఇజ్రాయేలీలతో యావే ప్రభునైన నా పలుకులుగా ఇట్లు చెప్పుము, నేను మిమ్ము చూచి కాదు గాని నా దివ్యనామమును చూచి పనికి పూనుకొందును. మీరు పోయిన దేశములందెల్లా దానికి అవమానము తెచ్చితిరి. మీరు జాతుల మధ్య నా నామమునకు అపకీర్తి.
పొందిన విజయమును ఉత్సవముగా కొనియాడుటకు మేము ఇచ్చట చేరి ఉన్నాము. నీ దత్తత పుత్రీ పుత్రుల స్వాతంత్ర్యమును మాకు అనుగ్రహింపుము. మేము శారీరకముగను మానసికముగను నూతన స్థితిని పొందినట్లు కరుణింపుము. తద్వారా మేము నిన్ను పూర్ణ హృదయముతో సేవింపగలుగుదుముగాక. నీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు జీవించుచు పాలించు మా ప్రభువును మీ కుమారుడునైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
రాసిన లేఖ ఆరవ అధ్యాయము మూడవ వచనం నుండి పదకొండవ వచనం వరకు.
సోదరులారా, మనమందరము క్రీస్తు యేసునందు జ్ఞానస్నానం పొందినప్పుడు ఆయన మరణం నందు జ్ఞానస్నానం పొందితిమని మీకు తెలియదా? కనుక మన జ్ఞానస్నానం వలన మనము ఆయనతో సమాధి చేయబడి ఆయన మరణంన పాలు పంచుకొంటిమి. ఏలైనా తండ్రి ప్రభువుచే మరణం నుండి క్రీస్తు లేవనెత్తబడినట్లే మనము ఒక క్రొత్త జీవితంను గడుపుటకే అట్లు జరిగెను. ఆయన మరణంలో మనము ఆయనతో ఏకమై ఉండినచో ఆయన పునరుత్థానంలో కూడా మనము తప్పక ఆయనతో ఏకమై ఉందుము. పాప శరీరం నశించి మనము ఇక పాపములకు బానిసలం కాకుండానట్లు మన పాత స్వభావము ఆయనతో సిలువపై చంప చంపబడినది అని మనకు తెలియను. ఏలైనా మరణించిన వాడు పాపము నుండి విముక్తుడాయెను. మనము క్రీస్తుతో మరణించి ఉన్నచో ఆయనతో జీవింతుమని విశ్వసించు.
యేసుని వాక్యం అమృతం మన కొసగే వాక్యం, విధేయుడైన క్రీస్తులో నడిపించే వాక్యం, విధేయుడైన క్రీస్తులో నడిపించే వాక్యం, విశ్వాసులకు ఊరటనిచ్చే వాక్యం.
సమాధి కుడి ప్రక్కన కూర్చుని ఉన్న యువకుని చూచి ఆశ్చర్యచకితులైరి. అప్పుడు వారితో, మీరు భయపడకుడు, సిలువ వేయబడిన యేసును మీరు వెదకుచున్నారు. ఆయన పునరుత్థానుడాయెను, అక్కడ లేడు. వచ్చి ఆయనను ఉంచిన స్థలమును చూడుడు. మీరు వెళ్ళి పేతురనుకును తక్కిన శిష్యులకు ఆయన మీకంటే ముందు గలిలయకు వెళ్ళుచుండెను.